ఇరవై ఒకటి నుండి జరుగనున్న పదవ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లేలగూడ చల్లా లింగారెడ్డి ఉన్నత పాఠశాలలో ప్రస్తుత పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మాజీ కార్పొరేటర్ ఏనుగుల అనిల్ కుమార్ యాదవ్ తన స్వంత ఖర్చులతో పరీక్ష ప్యాడ్లు, పెన్నులు, పెన్సిల్స్ మరియు కావలసిన స్టేషనరీని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా మాజీ డిప్యూటీ మేయర్ శ్రీ తీగల విక్రమ్ రెడ్డి, గౌరవ మాజీ కార్పొరేటర్లు సిద్దాల లార్డ్స్ బీరప్ప, దోమలపల్లి ధనలక్ష్మి రాజ్ కుమార్, మాదారి సురేఖ రమేష్, సిద్దాల పద్మ అంజయ్య, Lions Club chairman Surasani Sudhakar Reddy మరియు మీర్పేట్ మున్సిపల్ నాయకులు జటావత్ శ్రీనివాస్ నాయక్, దయానంద్ ముదిరాజ్, పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బలరాం, సాలయ్య మరియు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఇలాంటి సహాయ సహకారాలు అందించడం ఎంతో హర్షించదగ్గ విషయమని తెలుపుతూ మాజీ కార్పొరేటర్ ఏనుగుల అనిల్ కుమార్ యాదవ్ ని అభినందించారు. అదేవిధంగా Shri Vagdevi junior college chairman Siddhala Lords Beerappa Z P H S స్కూల్లో టాప్ టెన్ వచ్చిన విద్యార్థులకు ఉచితంగా కళాశాల విద్యను అందిస్తానని, విద్యార్థుల్లో టాప్లో వచ్చిన ముగ్గురికి ఆర్థికంగా సహాయం అందజేస్తామని మాజీ corporator Dhanalakshmi Raj Kumar, Lions chairman Surasani Sudhakar Reddy తెలపడం జరిగింది.
సంతోష పెట్టాలి. ఇక మన దగ్గర ఉంచుకుంటే ఎట్లా? మనం కూడా చదువుకుని వచ్చినాం కదా గవర్నమెంట్ స్కూల్లో.
అన్న, వాళ్ళ ఫోన్ వస్తుందన్న.
అందరికీ సాయంత్రం ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ అన్నట్టు అందరికీ ఓకేనా?
అన్న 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 పెట్రోల్ బంక్లో ప్యాడ్స్ పంచుతున్నా.
అంత లైన్ ఉన్నారా? సీరియల్లా కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా మీర్పేట తాజా మాజీ డిప్యూటీ మేయర్ గారు తీగల విక్రమ్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాం గట్టిగా చప్పట్లతోటి.
విక్రమన్న దాంట్లో ప్యాడ్స్ పంచుతున్నారు. ప్యాడ్ ప్యాడ్ ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ లేవా?
అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లు సుద్దాల లార్డ్స్ బీరప్ప గారు, దుమ్మలపల్లి రాజ్ కుమార్ గారు, మరి స్థానిక నాయకులు శ్రీనివాస్ నాయక్ గారు, రిటైర్డ్ టీచరు సుధాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా నాయకులు దయానంద్ ముద్రాజుని, లాలయ్య గారిని అందరినీ వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాం.
అయిపోలే, ఇప్పుడే స్టార్ట్. ఎగ్జామ్ ప్యాడ్స్ లేవా? ఎగ్జామ్ ప్యాడ్స్
మీదికి ఎక్కన్నా మాట్లాడిన దాకా జస్ట్ ఇష్టప్పుడు ఆడికి వెళ్ళిపోదాం.
టైం పడుతుందా అండి?
మీకు అందరికీ ఈరోజు ఎందుకు ఎగ్జామ్ ప్యాడ్లు ఇస్తున్నామంటే మీకు ఆల్ the best. Saturday రోజు రైట్. టాప్ అందరు కూడా బాగా చదవాలి.
మీ స్నేహితులకు చెప్పండి, తీసుకోని వాళ్ళకి స్కూల్లో తీసుకోమని చెప్పండి, ఓకేనా? రేపు ఉందా హోలీ పండుగ కదా, రేపు లేకుండొచ్చు స్కూలు. ఎల్లుండి ఉందా? సాటర్డే రోజు. రైట్.
సుధాకర్ రెడ్డి గారికి, నా తోటి కార్పొరేటర్ బీరప్ప గారికి, ఆ, రాజు గారికి, ఆ, మా పార్టీ నాయకులు సీను నాయక్ గారికి, దయానంద్ గారికి, ఆ, ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆ, సాలయ్య గారికి, తర్వాత మోను గారికి, ఆ, మోహన్ గారికి, ఆ, భిక్షపతి గారికి, ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, యాక్చువల్గా అయితే ఈ ప్రోగ్రాము ప్రతిసారి మీ స్కూల్లో పెడుతుండే మా కార్పొరేటర్ గారు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బయటి వ్యక్తులు, అంటే కాంగ్రెస్ పార్టీ కాకుండా టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక ఏదైనా brs పార్టీ నాయకులు మీ స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే ప్రిన్సిపల్కి కానీ టీచర్కి కానీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి, స్కూల్ పక్కనే ఉంటుందని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా మంచిది. మీరందరూ కూడా, అందరు ఇక్కడ మాట్లాడే వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అంటే ఏదో తీసి పడేసినట్టు మాట్లాడుతున్నారు. కానీ మీకు అందరికీ తెలుసు, ప్రైవేట్ స్కూల్ కంటే మంచిగా మీ స్కూల్లో అయినాయా కాలేదా? కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు, మన సబితా ఇంద్రారెడ్డి గారు సోమి ఆ, మన విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు మీ స్కూల్ మంచిగా అయినాయా లేదా? స్కూల్ మొత్తంలో స్టేట్ వైడ్ గా పైలట్ ప్రాజెక్ట్ గా మన స్కూలే తీసుకొని దాన్ని మంచిగా చేసినారు. డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, లేకుంటే మీకు ఫుడ్ కానీ, బెంచ్ లోపల ఉన్న ఫర్నిచర్ కానీ, ఎవ్రీథింగ్ ఎంత కీన్ గా అబ్జర్వ్ పెట్టి దాన్ని మంచి చేయడం జరిగింది. ఈవెన్ మీ యూనిఫామ్ కూడా ఎట్లుండాలని చెప్పి డిజైన్ చేసింది. సో మీరు గవర్నమెంట్ స్కూల్ పిల్లల అనుకోవద్దు, తెలంగాణ స్కూల్ పిల్లలమని అని చెప్పాలి. మీరు ఎప్పుడైనా కానీ ఏం చెప్తారు? తెలంగాణ స్కూల్ పిల్లలము అని చెప్పాలి ఎప్పుడైనా, గవర్నమెంట్ స్కూల్ అని చెప్పొద్దు. అది ఒక తీసేసినట్టుగా ఫీల్ కావద్దు. తెలంగాణ స్కూల్ అంటే కాలర్ ఎగరేసినట్టుగా ఉండాలి. అట్లనే చదువులో కూడా ఇంతకుముందు జ- మన బీరప్ప గారు చెప్పినట్టుగా మీ దగ్గర నుంచి వచ్చిన పిల్లలు వారికి స్కూ- స్కూల్లో వారి కాలేజ్లో సీట్ ఇస్తే స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చిందంట. అంటే మీరు ఆలోచించండి, టాలెంట్ ప్రతి ఒక్కరిలో ఉంటది. మనము చదువుకునేటప్పుడు చ- ఆలోచించాల్సింది ఏంటంటే, మన పేరెంట్స్ ఏం చెప్పినారు, చెప్పింది పెద్దలు చెప్పింది తీసి పడేయద్దు.
పెద్దలు చెప్పింది మన మంచి కోసమే చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం వస్తుంది కాబట్టి అనుభవం తోటి చెప్తారు. అందుకని ఎవరు ఏది చెప్పినా టీచర్ కానీ ఇంట్లో పిల్ల మా పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ చెప్పింది ఇని, ఎందుకంటే tenth stepping stone, first step మీకు లైఫ్ లా. సో ఈ స్టెప్ ఎంత మంచిగా ఎక్కితే ఫ్యూచర్ అట్లా ఎక్కుతూనే ఉంటారు. సో అందుకని మీకు ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మీకు చెప్పేది ఏంటంటే టెన్త్ మంచిగా రాయండి, మాల్ ప్రాక్టీసెస్ చేయకండి, మంచిగా రాయండి. రాసి అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు అనిల్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
Thank you అన్న. అందరూ ఒకసారి ఏం చెప్పాలి తెలుసా? All the best, we are the best. ఎవరు? మీరే చెప్పుడు గట్టిగా. All the best, we are the best, all the best. అంటే మీ అందరూ కూడా ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఉత్తీర్ణత వస్తుంది. వచ్చిన అతిథులను
ఇక్కడ ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి మా అందరి ప్రియతమ నాయకులు డిప్యూటీ మేయర్ తీగల విక్రమ్ రెడ్డి అన్న గారికి, పదహారవ వార్డు డివిజన్ కార్పొరేటర్ అనిల్ కుమార్ యాదవ్ గారికి, ఏడవ డివిజన్ కార్పొరేటర్ లార్డ్స్ విద్యా సంస్థల చైర్మన్ సిద్ధాల లార్డ్స్ బీరప్ప గారికి, కార్పొరేటర్ పదకొండవ వార్డు రాజ్ కుమార్ అన్న గారికి, అలాగే మా మేమందరం ఎంతో అనుకున్నాం మేయర్ అవుతారని చెప్పి మా అన్న శ్రీనివాస్ అన్న గారికి, అలాగే ఇక్కడ వచ్చిన కార్పొరే మీర్పేట్ కార్పొరేషన్ స్థానిక టీఆర్ఎస్ నాయకులందరికీ, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ, చిట్టి తమ్ముళ్లకు చిట్టి చెల్లెలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ముందుగానే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన జీవితంలో ఏదైనా సాధిస్తాము, ముందుకు పోతాము అంటే దానికి మొట్టమొదటి మెట్టు మన పదవ తరగతి. ఈ పదవ తరగతి పాస్ అయినామంటే మన దేశంలో ఎక్కడైనా సరే మనకు ఉన్న నాలెడ్జ్ తోటి మనం బతికేస్తామని మనకు ఒక శక్తిని ఈ యొక్క పదవ తరగతి మన లోపల నింపుతుంది. కాబట్టి మనందరం మనందరం ముందుగా ఈ యొక్క పదవ తరగతిలో మన యొక్క సత్తా చాటి మన
ఈ పదవ తరగతి నేను కూడా రిటైర్డ్ టీచర్ని. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టిన అనిల్ కుమార్కి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఆల్ the best అంటే మంచిగా చదివి ఇప్పుడు అని బీరప్ప గారు చెప్పినట్టు మీరంతా మార్క్స్ వస్తే అందరూ అన్ని విధాలు అందరితో సహకారం తీసుకొని మేము కూడా ఇంత ఉడతా సాయం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
వచ్చిన వాళ్ళకి సహాయం చేస్తామంటారు సారు సురా సురసాని సుధాకర్ రెడ్డి గారు. గట్టిగా చప్పట్లు ఒకసారి. శ్రీనివాస్ నాయక్ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా డిప్యూటీ మేయర్ విక్రమ్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేస్తూ డొనేట్ చేస్తున్నటువంటి మా కార్పొరేటర్, తాజా మాజీ కార్పొరేటర్ ఏనుగుల అనిల్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా మరి లార్డ్స్ బీరప్ప కార్పొరేటర్ గారికి, అదేవిధంగా రాజ్ కుమార్ కార్పొరేటర్ గారికి, సుధాకర్ రెడ్డి అన్న గారికి, మరి మోహన్ సాలయ మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క దయానంద్ గారికి గిట అందరికి ధన్యవాదాలు, నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మీకు తెలియజేయడం ఏంటంటే, మన టెన్త్ క్లాస్ అనేది మొదటి మెట్టు. ఈ మెట్టులో మీరు కొండను కొట్టాలనుకుంటే ముందు ఈ మెట్టు పాస్ కావాల్సిందే. పాస్ అయ్యి ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకుంటే పెద్దోళ్ళు చెప్పినట్టుగా లయన్స్ క్లబ్ కానీ, లార్డ్స్ స్కూల్ నుండి కానీ, గీతా వాసుదేవ్ కాలేజీ నుండి గిట చాలా ఆఫర్లు పెట్టారు కాబట్టి ఖచ్చితంగా మీరందరూ పొందాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదే అదేవిధంగా మీరు ఫస్ట్ క్లాస్ మాస్ మార్కులు తెచ్చుకొని మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి. అదేవిధంగా మీర్పేట్ కార్పొరేషన్లో మీర్పేట్ పేరు గిట నిలబెట్టాలని చెప్పి నా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరి గిట ఆల్ the best చెప్తున్నాను. అదేవిధంగా రేపు హోలీ పండుగ ఉంది కాబట్టి హోలీ శుభాకాంక్షలు గిట తెలియజేస్తాను.
చూసిరా ఎన్నో గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా విద్యార్థి విభాగం నాయకుని కూడా మండల స్థాయిలో పనిచేసినటువంటి మరి ఉద్యమకారుడైనటువంటి దయానంద్ ముదిరాజుని ప్రస
బాధ్యత మనందరి మీద ఉన్నది. ఏ విధంగా అంటే క్రమశిక్షణ లేని చదువు ఎలాంటిదో వాసన లేని పువ్వు లాంటిది క్రమశిక్షణ లేని చదువు. ముందుగా మనందరికీ ఉండవలసింది క్రమశిక్షణ. క్రమశిక్షణ, డెడికేషన్ ఇవన్నీ ఉన్నప్పుడే మనము టెన్తే కాదు దానికి మించిన స్థాయిలో మనం అందరం పాస్ అవుతాము. మన అమ్మ నాన్నకు, మనమున్న మన స్థానికులతోటి అందరు కూడా మనకు ఎన్నో విధాలుగా పేరు రావాల్సి రావడానికి కూడా కారణమవుతుంది. ఇక్కడ వినాలి అమ్మా, పెద్ద మహత్తరమైన కార్యక్రమం తీసుకున్న అనిల్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికి కూడా ఆలోచన రాలేదు ఈరోజు టెన్త్ విద్యార్థులకి వాళ్ళకు మనము పెన్ను కానీ ప్యాడ్ కానీ ఏదో ఉడతా బత్తి సాయం చేస్తే వాళ్ళకి మనం గుర్తుండిపోతాము. మన మన దగ్గర ఉన్న మన స్కూల్కి కూడా మనం ఏదో విధంగా పేరు తెచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి మీ అందరికీ ఈరోజు సాయం చేయదలుచుకున్న అనిల్ కుమార్ అన్న గారికి అందరం ఒకసారి క్లాప్స్ తోటి ఘనంగా శుభాకాంక్షలు తెలపాలి. అలాగే మనందరం కూడా టెన్త్లో మంచిగా పాస్ అయితే మన లార్డ్స్ వీరప్ప సార్ గారు కూడా వాగ్దేవి జూనియర్ కాలేజీలో పది మంది విద్యార్థులకు ఈరోజు ఇస్తానడం ఇది గొప్ప విషయం. ప్యాడ్ల కానీ మనం వచ్చినాం, కానీ మనకి ఇంకో పది మంది ముందు తరాల భవిష్యత్తు వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా మన పెద్దలు మనకు అందరికి సాయం చేస్తున్నారు. కావున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అందరు జర విసికియము, పొద్దు నుంచి ఉన్నారు మీరు, నాకు తెలుసు అది బాధ. మన తోటి కార్పొరేటరు ధనలక్ష్మి రాజ్ కుమార్ గారు పోయినసారి మీకు చెప్పాలనుకుంటే చెప్పలేకపోయి ఇప్పుడు చెప్తుండు, వినండి.
ఈరోజు ఈ యొక్క చక్కటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా సహోదరుడు, మా సహచర మిత్రుడు అనిల్ కుమార్ యాదవ్ గారికి ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా మా డిప్యూటీ మేయర్ విక్రమ్ రెడ్డి గారికి, లార్డ్స్ బీరప్ప గారికి, సుధాకర్ అన్న గారికి, మరియు మా సీనన్న గారికి, వేదిక మీద ఉన్న మా సోదరులు మోనన్న గారికి, సాలన్న గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ ఇక్కడ ఉన్నవారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం అనేది నిజంగా కూడా మంచి చక్కటి కార్యక్రమం. మన విద్యార్థులను మనం గౌరవించుకొని మన విద్యార్థులకు చేయూతనీయడం అనేది ఒక మహత్తరమైన కార్యక్రమం. ఇలాంటి విషయాలలో నిజంగా కూడా అనిల్ అన్న ప్రతిసారి ముందుంటాడు. కాబట్టి అదేవిధంగా ఈరోజు మా బీరన్న గారు మీ అందరికీ ఒక సదవకాశాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఆ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక సుధాకర్ అన్న చెప్పినట్టు మేము కూడా మా వంతు సహాయంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులకి మా వంతు సహకారం అందిస్తామని మాటిస్తున్నాను. ధన్యవాదములు.
Thank you అన్న. పోయినసారి కూడా ఇచ్చిండు లార్డ్స్ బీరప్పన్న. పది మందికి టాప్ టెన్లో వచ్చిన పది మందికి మీరు అనుకున్న కోర్సులో మీకు ఇస్తారు. రెండు సంవత్సరాలు మీకు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తారు. జూనియర్ కాలేజీ, ఆ కోరికను డ్రీమ్ని మీరు ప్రైవేట్ కాలేజీలో చేసుకోవాలి. అమ్మ నాయన దగ్గర డబ్బులు తక్కువ ఉంటాయి మీకు తెలుసు, కష్టపడండి. టాప్ టెన్ తెచ్చుకున్న వాళ్ళకి ఇస్తారు. లాస్ట్ టైం కూడా ఇచ్చిండు. అందులో నుంచి మళ్ళీ స్టేట్ ర్యాంక్లో థర్డ్ వచ్చారు ఇంటర్లో. అంటే మీ దగ్గర గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లల దగ్గర అంత టాలెంట్ ఉందని చెప్పి గుర్తించారు. ఇప్పుడు కూడా మీకు అది అవకాశం ఇస్తారు. కాబట్టి నెక్స్ట్ కూడా ఏంటంటే చాలా మందికి ఎవరైతే వన్ టూ త్రీ వచ్చిన వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తారు రాజ్ కుమార్ అన్న గారు. అదేవిధంగా సుధాకర్ రెడ్డి సార్ కూడా మీకు సహకారం అందించడానికి రెడీగా ఉన్నారు. ఈ విషయం చెప్పడానికి మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది. ఎందుకంటే మీ లోపల ఒక ఎంకరేజ్మెంట్ ఉండాలా, మీకు ఒక ఉత్సాహం ఉండాలా, మేము చదవాలని చెప్పి. మీ అమ్మా నాయన చాలా కష్టపడి పాచి పని చేసి కూలి పని చేసి మిమ్మల్ని చదివిస్తారు ఈరోజు, అవునా కాదా? గవర్నమెంట్ స్కూల్లో మరి వాళ్ళ కలలు నెరవేర్చాలి కదా మనం. వారికి కూడా ఘనంగా, మరి మామూలు కాదు, మీకు వాళ్ళ కలిపి ఘనంగా ఒక అంతమందిలో వేల మందిలో మీకు సత్కరిస్తానని చెప్పి నేను వాగ్దానం చేస్తున్నా మీ అందరికీ. ఆ టాప్ టెన్ మెంబర్స్కి మొత్తం మీద స్కూల్లోనే మనం ఒక ప్రోగ్రాం పెట్టుకుందాం. మీ అందరికీ ఘనంగా అమ్మ నాయనతో సహా, అంటే వాళ్ళు కూడా గర్వించాలి, మా పాప ఇంత చదివింది, మా బాబు ఇంత చదివింది అని చెప్పి. ఓకేనా? ఇప్పుడు మన ముఖ్య అతిథులు గారు తీగల విక్రమ్ రెడ్డి అన్న గారు తెలుసు కదా, డిప్యూటీ మేయర్ గారు. మన స్కూల్కి వస్తుంటామా మేము లేదా? ఈ వన్ ఇయర్కే మర్చిపోయినాం కొద్దిగా, ఏమనుకోవద్దు. అన్నగారిని పిల్లల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
రాణిస్తలేరు, అందుకే ఈడ పెట్టినాం. మేము కూడా స్కూల్లో పెట్టినాం.
ప్రిన్సిపల్ని సస్పెండ్ చేస్తారు. ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం గుట్టి సృష్టించిన మన సభాధ్యక్షులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారికి, నా తోటి కార్పొరేటర్ బీరప్ప గారికి, రాజు గారికి, మా పార్టీ నాయకులు సీను నాయక్ గారికి, దయానంద్ గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా సాలయ్య గారికి, తర్వాత మోను గారికి, మోహన్ గారికి, భిక్షపతి గారికి, ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, యాక్చువల్గా అయితే ఈ ప్రోగ్రాము ప్రతిసారి మీ స్కూల్లో పెడుతుండే మా కార్పొరేటర్ గారు, కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బయటి వ్యక్తులు అంటే కాంగ్రెస్ పార్టీ కాకుండా టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక ఏదైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీ స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే ప్రిన్సిపల్కి కానీ టీచర్కి కానీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి స్కూల్ పక్కనే ఉంటుందని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరిగింది. కార్యక్రమం చాలా మంచిది. మీరందరూ కూడా అందరు ఇక్కడ మాట్లాడే వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అంటే ఏదో తీసి పడేసినట్టు మాట్లాడుతున్నారు, కానీ మీకు అందరికీ తెలుసు ప్రైవేట్ స్కూల్ కంటే మంచిగా మీ స్కూల్లో అయినాయా కాలేదా? కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు, మన సబితేంద్ర రెడ్డి గారు సోమి మన విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు మీ స్కూళ్ళు మంచిగా అయినాయా లేదా? స్కూల్ మొత్తంలో స్టేట్ వైడ్ గా పైలట్ ప్రాజెక్ట్ గా మన స్కూలే తీసుకొని దాన్ని మంచిగా చేసినారు. డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, లేకుంటే మీకు ఫుడ్ కానీ, బెంచ్ లోపల ఉన్న ఫర్నిచర్ కానీ, ఎవ్రీథింగ్ ఎంత కీన్గా అబ్జర్వ్ పెట్టి దాన్ని మంచి చేయడం జరిగింది. ఈవెన్ మీ యూనిఫామ్ కూడా ఎట్లుండాలని చెప్పి డిజైన్ చేసింది. సో మీరు గవర్నమెంట్ స్కూల్ పిల్లలను అనుకోవద్దు, తెలంగాణ స్కూల్ పిల్లలమని చెప్పాలి. మీరు ఎప్పుడైనా కానీ ఏం చెప్తారు? తెలంగాణ స్కూల్ పిల్లలము అని చెప్పాలి ఎప్పుడైనా, గవర్నమెంట్ స్కూల్ అని చెప్పొద్దు. అది ఒక తీసేసినట్టుగా ఫీల్ కావద్దు. టాలెంట్ ప్రతి ఒక్కరిలో ఉంటది. మనము చదువుకునేటప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే మన పేరెంట్స్ ఏం చెప్పినారు, చెప్పింది పెద్దలు చెప్పింది తీసి పడేయద్దు. పెద్దలు చెప్పింది మన మంచి కోసమే చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం వస్తుంది కాబట్టి అనుభవం తోటి చెప్తారు. అందుకని ఎవరు ఏది చెప్పినా టీచర్ కానీ, ఇంట్లో పిల్ల మా పేరెంట్స్ కానీ, రిలేటివ్స్ కానీ చెప్పింది ఇని, ఎందుకంటే tenth stepping stone, first step మీకు లైఫ్లో. సో ఈ స్టెప్ ఎంత మంచిగా ఎక్కితే ఫ్యూచర్ అట్లా.
అంటే మీకు మంచి మార్కులు రావాలి, ఇంకా చాలా పైకి పోవాలి. టెన్త్ క్లాస్ అనేది ప్రతి జీవితంలో మెయిన్, మీకు తెలుసు కదా మెయిన్ అది. కాబట్టి ఇంకా పెద్దలు కూడా ఉన్నారు చాలా మంది మీకు గిఫ్ట్లు ఇవ్వనీకే. మీరు ఒకవేళ బాగా చదువుకుంటే ఏం చేస్తారన్నది వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ముందుగా మన సిద్ధాల బీరప్ప గారిని, కార్పొరేటర్ గారిని మాట్లాడవలసిందే కోరుతా ఉన్నాం. సార్ తెలుసు కదా, Lords school chairman, Vagdevi college కూడా ఉంది, జూనియర్ కాలేజీ బాలాపూర్ చౌరస్తాలో. ఐడియా ఉందిగా మీ అందరికీ. సార్ని, బీరప్ప సార్ని మాట్లాడవలసింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి పదవ తరగతి విద్యార్థులు ఇక్కడికి విచ్చేసినటువంటి పదవ తరగతి విద్యార్థులందరికీ మరి ఎగ్జామ్స్ రాయబోయే తరుణంలో మరి ప్రతి ఒక్కరికి కూడా మంచి ఎగ్జామ్ రాయాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకున్నటువంటి ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి ఏనుగుల అనిల్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిప్యూటీ మేయర్ తీగల విక్రమ్ రెడ్డి గారికి, అదేవిధంగా కార్పొరేటర్ రాజ్ కుమార్ గారికి, మా టిఆర్ఎస్ నాయకుడు శ్రీనివాస్ నాయక్ గారికి, అదేవిధంగా దయానంద్ ముదిరాజ్ గారికి, మరియు ఇక్కడికి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి సుధాకర్ రెడ్డి అన్న గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన మా సోదరులకి, అదేవిధంగా పాత్రికేయులకి అందరికీ కూడా నమస్కారం.
సైలెంట్ కొద్దిసేపు.
నిజంగా పిల్లలు మీకు అందరికి తెలుసు, మీకు అందరికీ ఈరోజు సంతోషంగా ఉంది కదా, ఎందుకంటే మీరు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా చక్కగా చదువుకున్నారు. ఇదంతా కూడా పది సంవత్సరాల ప్రయాణం అంతా కూడా చక్కగా అనిపిస్తుంది కదా. టీచర్స్ అందరి దగ్గరుండి చక్కగా అన్నీ చెప్పడం జరుగుతుంది. సో ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకొని చక్కగా ఎగ్జామ్స్ రాయండి. అయితే నాకు లార్డ్ స్కూలే కాకుండా వాగ్దేవి జూనియర్ కాలేజ్ కూడా ఉంది. వాగ్దేవి జూనియర్ కాలేజ్ మీ సీనియర్స్ చాలామంది ఉన్నారు తెలుసా. లాస్ట్ టైం ఎంబై బైపీసీ నుండి మీ స్కూల్ నుంచే వచ్చిన పాపనే స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది మీ స్కూల్ నుంచే. సో మీ అందరికి కూడా ఏంది అంటే ఎవరైతే చక్కగా రాసి మంచి మార్కులు ఎవరైతే వస్తాయో వాళ్ళకు ఫ్రీ సీట్ ఇస్తాం. పది మందిని మీ దాంట్లో నుంచి ఎంచుకోవడం జరుగుతుంది. సో ఎవరికైతే టాప్ మార్క్స్ వస్తాయో పది మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ మా తరఫు నుండి, వాగ్దేవి జూనియర్ కాలేజ్ తరఫు నుండి మీ సార్కి మాట్లాడి ఎవరికైతే టాప్ వస్తాయో వాళ్ళందరూ కూడా ఫ్రీ ఫ్రీ సీట్ ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తూ, మరి అందరు కూడా చక్కగా ఎగ్జామ్స్ రాయాలి, మంచిగా కనబరిచి మంచి మార్కులు సాధించాలా, దేవుడు మీకు మంచి ఆశీస్సులు ఇచ్చి మంచిగా ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తాను. Thank you.
పిల్లలందరికీ చూసారు కదా, ఒక్క సంవత్సరానికి యాభై వేలు ఖర్చు అవుతుంది. అట్లాంటిది రెండు సంవత్సరాలు లక్ష రూపాయలు మీ మమ్మీ డాడీకి సంపాదించిన వాళ్ళు అవుతారు మీరు. మంచి మార్కులు, నెంబర్ వన్ మార్కులు తెచ్చిన వాళ్ళకి ఫ్రీగా సీట్ ఇచ్చి చదివిస్తా అంటారు. మీరు అనుకున్న గ్రూప్లో, మీరు ఏ గ్రూప్ అనుకుంటే ఆ గ్రూప్లో.